ఒకరోజు నారద మహర్షి ఎప్పుడూ శ్రీ మహావిష్ణువు లీలలు తెలుసుకోవాలని ఆరాటపడుతుంటాడు. ఒకసారి ఆయన ప్రభువుని అడిగారు, ప్రభు, నిన్ను ఎప్పుడూ జపిస్తూ భక్తితో పూజించే వారికి ఎందుకు పేదరికం, కష్టాలు వస్తాయి? అలాగే నిన్ను దూషించి నిందించే వారికి మాత్రం ఎందుకు ధనము, ఆస్తులు ఇస్తావు? అప్పుడు శ్రీహరి ఇలా సమాధానమిచ్చాడు. నారద, మాటల్లో చెప్పలేను, నీకే చూపిస్తాను అని ఇద్దరు మారువేషంలో బయలుదేరుతారు. మొదట ఒక ధనవంతుని ఇంటికి వెళ్ళారు. అక్కడ ఆయన వారికి అన్నము పెట్టలేదు, తిట్టాడు, దురుసుగా పంపేశాడు. కానీ శ్రీహరి ఆ ధనవంతుణ్ణి ఇంకా ధనవంతుడిగా చేశాడు. తర్వాత ఒక చిన్న కుటీరంలో నివసించే ముసలమ్మ దగ్గరికి వెళ్ళారు. ఆమెకు ఉన్నది ఒకే ఒక ఆధారం, ఒక ఆవు మాత్రమే. ఆమె ఎంతో భక్తితో రెండు గిన్నెలు పాలు ఇచ్చింది. అప్పుడు నారదుడు ఆనందంగా, ప్రభు, వీరికి మంచి ఆశీర్వాదం ఇవ్వండి అన్నాడు. కానీ శ్రీహరి అలా చేయకుండా ఆవునే లాక్కుంటానని చెప్పారు. నారదుడు ఆశ్చర్యపడి కారణం అడగగా శ్రీహరి ఇలా చెప్పాడు. ఈ ముసలమ్మ భక్తురాలు, కానీ ఆమె మనసు ఆవుపైనే ఎక్కువ మమకారం పెంచుకుంది. ఆవుతో మమకారంతో చనిపోతే మళ్ళీ ఆవుగా పుడుతుంది. అందుకే ఆవుని తీసివేస్తాను. చివరి శ్వాసలో నన్నే తలుచుకుని నా దగ్గరికే చేరుతుంది అని చెప్పాడు. మరి ధనవంతుడు ఎందుకు మరింత సంపన్నుడయ్యాడని అడుగుతావా? ఆ వ్యక్తి మరణించేటప్పుడు కూడా తన ధనంపై మమకారం పెంచుకొని చనిపోతాడు. ఆ మమకారమే అతన్ని మళ్ళీ పాము రూపంలో పుట్టించి ఆ ధనానికి కాపలా చేస్తుంది. ఈ లీల విని నారదుడు ప్రభువు మహిమ అపరంపారం అని గ్రహించి శ్రీహరి నారాయణ నారాయణ అంటూ గానం చేశాడు. ఈ కథ మనకు చెప్పే బోధ ఏమిటంటే, భక్తి అనేది మనస్సులో ఉండాలి. ఆస్తి, ధనం, జంతువులు, వస్తువుల మీద మమకారం పెంచుకుంటే అది మన తరువాతి జన్మను నిర్ణయిస్తుంది. చివరి శ్వాసలో భగవంతుని తలవటం మాత్రమే మోక్షానికి మార్గం. మీరు కూడా ఈ కథను విని ధనం మీద మమకారం కాకుండా నారాయణుడి మీద భక్తితో జీవించాలని గుర్తుంచుకోండి.